శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము. అరణ్యకాండ. మారీచుడు మాయలేడి. మారీచుడు ఉన్నది ఉన్నట్లుగా అందంగా చెప్పాడు. ఒకసారి దెబ్బతిన్న తర్వాత నేను చాలా జాగ్రత్తగా ఉన్నాననుకుంటున్నావేమో. మళ్ళీ కొన్నాళ్ళకు నాకు కొమ్ములు వచ్చాయి. రాముడు అయోధ్యకు వెళ్ళిపోయి ఉంటాడనుకుని ఓ రోజున ఓ పెద్ద మృగరూపం పొందాను. నాలాంటి వారినే నా స్నేహితులను కొందరిని పిలిచాను. వాళ్ళను కూడా మృగరూపం ధరించమన్నాను. మృగరూపంలో తాపసులైన వారి ఆశ్రమాల దగ్గరకు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న తాపసుల కంఠం కొరికి వారి రక్తం తాగేసి మాంసం తినేద్దామని పథకం వేశాము. అనుకున్న ప్రకారము మృగరూపంలో కొన్ని ఆశ్రమాలకు వెళ్ళి అక్కడ మునులందరినీ చంపి తినేశాము. అక్కడ అలా తిరుగుతుంటే అనుకోకుండా మరలా నాకు రాముడు కనపడ్డాడు. ఈసారి రాముడు నారచీర కట్టుకుని, కృష్ణాజనం వేసుకుని, జటలు కట్టుకుని సీతతో లక్ష్మణునితో కలిసి తపస్సు చేసుకుంటున్న వాడిలా చేతిలో కోదండం పట్టుకుని కూర్చున్నాడు. వానిని చూసి రాముడు మారిపోయాడనుకున్నాను. ఇప్పుడు రాముడు తాపసి, అన్నీ మర్చిపోయి ఉంటాడు. అందుకని నా స్నేహితులను రాముని మీదకు పురికొల్పాను. రాముణ్ణి చంపి తినేద్దామని మృగరూపంలోని వాళ్ళిద్దరూ రాముని దగ్గరకు వెళ్ళారు. వీటిని రాముడు చూశాడు. తన కోదండంలో రెండు పాములు లాంటి బాణాలను సంధించాడు. అవి వారి వెంటబడి చంపేశాయి. నేను శఠుణ్ణి కదా. శఠుడు అంటే వక్రమైన తెలివితేటలు గలవాడు అని అర్థము. నేను మాత్రము రామునికి కనపడకుండా పారిపోయి వచ్చేసాను. అప్పటి నుంచి నాలో ఏ మార్పు వచ్చేసిందో తెలియదు. నాకు రాత్రి పడుకుంటే నిద్ర పట్టదు. నిద్ర ఇలా పట్టేసరికి రాముడు కోదండం పట్టుకుని కనబడతాడు. ఉలిక్కిపడి లేచిపోతూ ఉంటాను. అందుకని భయం వేసి అప్పటి నుంచి చంపడాలన్నీ మానేసి ఇలా నారచీర కట్టుకుని కృష్ణాజనం వేసుకుని తపస్సు చేసుకుంటూ శాకాహారం తింటూ జీవితం గడిపేస్తున్నాను. ప్రస్తుతం యోగ విద్యలో తాపసినే ఉన్నాను. ఈవేళ నాకు పెద్ద ఇబ్బంది వచ్చి పడింది. నేను ఎప్పుడైనా ఏ కందమూలాలో తెచ్చుకుందామని బయటకు వచ్చాననుకో, నాకు కొమ్మ కొమ్మ మీద రాముడు, రెమ్మ రెమ్మ మీద రాముడు, కాయ కాయ మీద రాముడు, గడ్డి పరక మీద రాముడు, భూమి మీద రాముడు, నీటి మీద రాముడు, ఎక్కడ చూసినా రాముడే కనిపిస్తున్నాడు. నన్ను చంపడానికి యముడు వచ్చాడా అన్నట్లు కనపడుతున్నాడు. అందుకని నేను బయటికి వెళ్ళడం కూడా మానేశాను. నాకు ఇప్పుడు కన్ను మూసినా కన్ను తెరిచినా రాముడు తప్ప మరొకరు కనపడడం లేదు. నాకు లోకమంతా రామమయం అయిపోయి కనబడుతోంది. మారీచుడు ఒక విచిత్రమైన భక్తిలోకి వెళ్ళిపోయాడు. జగత్తంతా రామమయం అయిపోయి మారీచునికి కనబడుతోంది. నామరూపాత్మకమైన జగత్తు అదృశ్యమైపోయి రాముడు ఒక్కడే కనపడడం అంటే పరబ్రహ్మ దర్శనం అవడం. అద్వైత స్వరూపాన్ని పొందేస్తున్నాడు. అతని కంఠం కూడా రామకంఠంగా మారిపోతోంది. మారీచుడు భీతభక్తితో ఇటువంటి స్వరూపమును పొందేశాడు కనుక వాల్మీకి మారీచుని మహాత్ముడు అన్నాడు. అందుకనే కొందరు మారీచుని మారీచుడు అనరు, మారీచ మహర్షి అంటారు. మారీచుడు అటువంటి స్థితిని పొందాడు. పొందేసి అన్నాడు, రావణ, ఈవేళ నా పరిస్థితి ఏమిటో తెలుసా? నా దగ్గరకు వచ్చి ఎవరైనా రథము అందామనో రత్నము అందామనో రా అన్నారనుకో, నేను వెంటనే వారు మా అంటారేమోనని భయంతో పారిపోతూ ఉంటాను. వచ్చేసాడు రాముడని అంటారేమోనని నా భయం. మారీచుడు బీతభక్తిలోకి వెళ్ళిపోయాడు. రావణ, నీకు ఇంకా ఒళ్ళు బలిసి తీట తీరక యుద్ధం చేయదలుచుకుంటే వెళ్ళి యుద్ధం చెయ్యి. నా మాట పాటించదలిస్తే ఎలా వచ్చావో అలా ఇంటికి వెళ్ళిపో. ఈ రెండింటిలో ఏదో ఒకటి చెయ్యి. నన్ను మాత్రము నీ ప్రయత్నంలోకి లాగవద్దు. నేను రాలేను. నాకింకా ఇలా బతికి తపస్సు చేసుకుంటూ యాగంలో ఉందామని ఉంది. అంతేకాకుండా నీ చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు ఎందుకు కోయబడ్డాయో కారణం అడిగి తెలుసుకున్నావా అని అడిగాడు. ఇంతవరకు రావణుని ఈ మాట అడిగిన వాడు లేడు. రాముడు ధర్మాత్ముడు, క్షత్రియుడు, తన్ను తాను రక్షించుకోవాలి కనుక ఖరదూషణాదులను 14,000 మంది రాక్షసులతో కలిసి ఆయన మీదకు వెళ్ళేసరికి వారిని అందరినీ సంహరించాడు. మీ చెల్లెలు చెప్పిన మాటలు విని ఆయన మీదకు వెళుతున్నారు. అందులో నిజానిజాలను మీరు తెలుసుకోలేదు. నీ తమ్ములైన ఖరదూషణాదులు వెళ్ళిన మార్గంలోనే నువ్వు కూడా వెడుతున్నావు. నాశనం అయిపోతావు రావణ. నా మాట విను, ఇటువంటి పనులు చెయ్యకు అన్నాడు. రావణుడు ఈ ప్రసంగాన్నంతా విన్నాడు. ఇన్ని మంచి మాటలు మారీచుడు చెబితే అవేమీ రావణుని తలకెక్కలేదు. కాలం సమీపిస్తోంది. వెనకాల యముడు తరుముకు వచ్చేస్తున్నాడు. అందుకని రావణుడు అనకూడని మాటలు అనడం మొదలుపెట్టాడు. నువ్వు రాముడి గురించి చాలా గొప్పలు చెబుతున్నావు. రాముడు కేవలం మనుష్యుడు. అతనిని చంపడానికి పెద్ద విద్యలు ఉండనవసరం లేదు. రాముడు చాలా గొప్పవాడంటావేమిటి? నా దగ్గర రాముణ్ణి పొగడకు. నా నిర్ణయం మారదు. ఖరుడు ఏ మార్గంలో వెళ్ళిపోయాడో ఆ మార్గంలో రాముణ్ణి పంపించేస్తాను. నీ సన్నిధానంలో నీ సహాయంతోనే సీతను ఎత్తుకొస్తాను. మారీచా, నువ్వు చెప్పిన మాటను నేను అంగీకరించను. తప్పకుండా సీతను అపహరించవలసిందే. అందుకని నేను నీ దగ్గరకు వచ్చి రాముణ్ణి సంహరిస్తాను. నువ్వు జింకవేషం వెయ్యి అని చెప్పాడు. ఇతర వివరాలు ఏవీ నిన్ను నేను అడగలేదు. నువ్వు పరిధిని మించి మాట్లాడుతున్నావు. నేను అడగని విషయాలను వివరిస్తూ ప్రభువునైనా నా ముందు మాట్లాడుతున్నావు. ప్రభువు వచ్చి అడుగుతుంటే అడిగిన ప్రశ్నకు జవాబును అంజలి ఘటించి చెప్పాలి. ఏదో గొప్ప తెలివితేటలు ఉన్నట్టు రాముడు అంత గొప్పవాడని మాట్లాడుతున్నావేమిటి? నేను నీ రాజుని. రాజు అంటే ఏమిటో తెలుసా? ఒక్క రాజులో 5 రూపాలు ఉంటాయి. అవి అగ్ని, ఇంద్రుడు, సోముడు, వరుణుడు, యముడు. రాజు మన పట్ల ప్రీతిగా ఉన్నట్లయితే ఆయనలో మనకి సోముడు కనపడతాడు. ఆయన మన పట్ల అప్రసన్నుడైతే ఆయనలో మనకి యముడు కనపడతాడు. అందుకే ఆయనలో వేడి, పరాక్రమము, సౌమ్యత, ప్రసన్నత్వము, దండన ఉంటాయి. ఈ 5 లక్షణాలు రాజు దగ్గర ఉంటాయి. నువ్వు నాతో మంచిగా ఉన్నావా, నేను నీతో సౌమ్యంగా ఉంటాను. నా మాట కాదంటే నేను నీకు యముడనవుతాను. నేను చెప్పినట్లు నువ్వు వెంటనే వెండి చుక్కలతో బంగారు జింకగా మారి బయలుదేరు. రాముణ్ణి ఆకర్షించి దూరంగా తీసుకుని వెళ్ళు. అక్కడ హా సీత, హా లక్ష్మణ అని రాముని కంఠంతో అరువు.
లక్ష్మణుడు దూరంగా వెళ్ళిపోతాడు. ఇంద్రుడు శచీదేవిని తెచ్చినట్లు నేను సీతను తెచ్చుకుంటాను. నేను చెప్పినట్లుగానే నువ్వు చెయ్యకపోయావో నీకు ఒకటే మార్గం. నేను చెప్పినట్లు జింకగా వెళ్ళావా రాముని చేతిలో చస్తావా బతుకుతావా అన్నది అనుమానం. ఎందుకంటే నీకు రామబాణం తగలవచ్చు, తగలకపోవచ్చు. రాముడు బాణం వేసేలోగానే నువ్వు అదృశ్యమైపోవచ్చు. రాముడు దూరంగా వెళ్ళడం వలన సీతాపహరణం జరిగిపోవచ్చు. అప్పుడు నువ్వు తిరిగి వచ్చేయవచ్చు. కానీ నువ్వు వెళ్ళనంటే మాత్రం ఇప్పుడే చచ్చిపోతావు. నా ఆజ్ఞను ధిక్కరించేవు కనుక నిన్ను నేను చంపేస్తాను అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.